హలో ఎవ్రీవన్, నేను మీ వరుణ్. మళ్ళీ వచ్చిన మరో కంటెంట్ వీడియోతో. చందర్లపాడు గ్రామంలో కలిగిన శ్రీ శ్రీ అలివేలమ్మ తల్లి అమ్మవారి తిరునాళ్ళ మహోత్సవ వేడుకలు ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం బహుఘనంగా జరిగినాయి కనుక ఆ వీడియో ఒకసారి చక్కగా మనం రూపొందించాము, చూసేద్దాం రండి.
నాగరాజు రండమ్మ కొద్దిగా.
చందర్లపాడు గ్రామ భక్తులు. ఆ బాక్స్లో కనపడుతుంది ఒక అడవి కుందేలు. ప్రతి సంవత్సరం అమ్మవారికి
స్వయంగా చిన్న పెద్ద, యువకులు, ముసలివారు అనే తేడా లేకుండా ఒక గురువు గారి దగ్గర కర్రసాము నేర్చుకుని మరీ అమ్మవారి కుందేటి బోనం కార్యక్రమం రోజు ప్రదర్శించాలని వాళ్ళు కర్రసాము నేర్చుకుని ఆలయం ముందు ప్రదర్శించారు. అదేవిధంగా బొబ్బిలిపాడు రోడ్లో ఉన్నటువంటి యానాది కాలనీ వద్ద నుంచి సుమారు 2 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి అమ్మవారి ఆలయం వద్దకు వారు ఊరేగింపు దాదాపు 6 గంటల పాటు సాగిందంటే ఈ కుందేటి బోనం కార్యక్రమాన్ని ఎంత ఘనంగా నిర్వహించారో మనం తెలుసుకోవచ్చు. మేళతాళాలు, డప్పు వాయిద్యాలు, డీజే పాటలతో పాటు ఈ కర్రసాము విన్యాసాలు ఈ ప్రాంతంలో ముందెన్నడూ చూడనట్టుగా అమ్మవారి శక్తి రూపాలను కూడా తీసుకొచ్చి ఆ యానాది వర్గం వారు ఈ సంవత్సరం అమ్మవారి తిరునాళ్ళ మహోత్సవాల్లో కుందేటి బాణం కార్యక్రమానికి ఎంతో శోభను తీసుకొచ్చారు.
అమ్మవారి ఆలయం వద్దకు రాగానే ముందుగా చిన్న పెద్ద, యువత ముసలి అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా వారి కర్రసాము విన్యాసాన్ని అమ్మవారి ఆలయం ముందున్నటువంటి ఆవరణలో ప్రదర్శించి చూపరులను ఆకట్టుకున్నారు. మరి వాళ్ళు చేస్తున్నటువంటి విన్యాసాలకి వీక్షకులు కూడా మైమర్చిపోయి వారికి చప్పట్ల రూపంలో హర్షధ్వానాలు తెలియజేశారు. అదేవిధంగా శక్తి రూపాల ప్రదర్శన ఈ ప్రాంతంలో అంతకుముందు ఎప్పుడు శక్తి రూపాలు ప్రదర్శన లేకపోవడంతో స్థానికులు ఆశ్చర్యంగా చాలా నూతన ఉత్సాహంతో ఆ కళారూపాల ప్రదర్శనలో పాల్గొన్నారు. ఈ కళారూపాల ప్రదర్శన అనంతరం ప్రధాన ఘట్టమైనటువంటి కుందేటి బాణం కార్యక్రమంలో వారు యానాది వారు స్వయంగా ఏటకెళ్ళి వాళ్ళకి దొరికినటువంటి కుందేలుని రంగురంగుల పూలమాలలతో అలంకరించినటువంటి ఒక బోనులో ఆ కుందేలును తీసుకుని వచ్చి అమ్మవారి ఆలయంలో సాంప్రదాయబద్ధంగా నిర్వహించేటటువంటి పూజా కార్యక్రమాల అనంతరం ఆ అమ్మవారికి నైవేద్యం సంగా సమర్పించి అమ్మవారి గర్భాలయంలో వదిలిపెట్టారు. ప్రతి సంవత్సరం భక్తులకి ఎవరో ఒకరికి కుందేలు దొరికిందని చెప్పి చెప్పడం ఆనవాయితీగా వస్తుంది. కానీ ఈ సంవత్సరం ఆ కుందేలు ఎవరికి దొరకకుండా సమీపంలో ఉన్నటువంటి పంట పొలాల్లోకి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఏర్పాట్లను ఆలయ కమిటీ ప్రతినిధులు కోట వెంకటనరసయ్య గారు, కల్లూరు గోవిందరావు గారు, మేకల ప్రసాద్ గారు, తాడపనేని కొండయ్య గారు, మందడి వెంకటేశ్వరరావు గారు వీళ్ళందరూ పర్యవేక్షించారు. ఈ కుందేటి బోనం కార్యక్రమాన్ని పాల్గొనేందుకు బొబ్బిలిపాడు గ్రామ సర్పంచ్ బొబ్బిలిపాటి గోపాలకృష్ణ సాయి గారు కూడా విచ్చేయటం జరిగింది.
కొట్టాలి కొట్టాలి మీరు చప్పట్లు గట్టిగా.
అక్కడ మనకు కనపడుతున్న ఆ కర్పూర హారతలు ఏవైతే ఉన్నాయో వాటి లోపల ఆమె నృత్యం చేసి అక్కడి నుంచి వాటిని కాలుతోటి తొక్కి వాటిని ఆర్పే విధంగా ఆమె ప్రయత్నం చేస్తున్నారు ఆ నృత్యంలో భాగంగా. అది మనం ఇప్పుడు చూడబోతున్నాం. అలాగే చూపరులను ఆకర్షిస్తూ వీరి కళా నృత్యాలు చాలామంది జనాలు అదేవిధంగా వాళ్ళ నృత్యాలను చూస్తూ
ముసలివారు అనే తేడా లేకుండా ఒక గురువు గారి దగ్గర కర్రసాము నేర్చుకుని మరీ అమ్మవారి కుందేటి బోనం కార్యక్రమం రోజు ప్రదర్శించాలని వాళ్ళు కర్రసాము నేర్చుకుని ఆలయం ముందు ప్రదర్శించారు. అదేవిధంగా బొబ్బిలిపాడు రోడ్లో ఉన్నటువంటి యానాది కాలనీ వద్ద నుంచి సుమారు 2 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి అమ్మవారి ఆలయం వద్దకు వారు ఊరేగింపు దాదాపు 6 గంటల పాటు సాగిందంటే ఈ కుందేటి బోనం కార్యక్రమాన్ని ఎంత ఘనంగా నిర్వహించారో మనం తెలుసుకోవచ్చు. మేళతాళాలు, డప్పు వాయిద్యాలు, డీజే పాటలతో పాటు ఈ కర్రసాము విన్యాసాలు ఈ ప్రాంతంలో ముందెన్నడూ చూడనట్టుగా అమ్మవారి శక్తి రూపాలను కూడా తీసుకొచ్చి ఆ యానాది వర్గం వారు ఈ సంవత్సరం అమ్మవారి తిరునాళ్ళ మహోత్సవాల్లో కుందేటి బాణం కార్యక్రమానికి ఎంతో శోభను తీసుకొచ్చారు. అమ్మవారి ఆలయం వద్దకు రాగానే ముందుగా చిన్న పెద్ద, యువత, ముసలి అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా వారి కర్రసాము విన్యాసాన్ని అమ్మవారి ఆలయం ముందున్నటువంటి ఆవరణలో ప్రదర్శించి చూపరులను ఆకట్టుకున్నారు. మరి వాళ్ళు చేస్తున్నటువంటి విన్యాసాలకి వీక్షకులు కూడా మైమర్చిపోయి వారికి చప్పట్ల రూపంలో హర్షధ్వానాలు తెలియజేశారు. అదేవిధంగా శక్తి రూపాల ప్రదర్శన ఈ ప్రాంతంలో అంతకుముందు ఎప్పుడు శక్తి రూపాలు ప్రదర్శన లేకపోవడంతో స్థానికులు ఆశ్చర్యంగా చాలా నూతన ఉత్సాహంతో ఆ కళారూపాల ప్రదర్శనలో పాల్గొన్నారు. ఈ కళారూపాల ప్రదర్శన అనంతరం ప్రధాన ఘట్టమైనటువంటి కుందేటి బాణం కార్యక్రమంలో వారు యానాది వారు స్వయంగా ఏటకెళ్ళి వాళ్ళకి దొరికినటువంటి కుందేలుని రంగురంగుల పూలమాలలతో అలంకరించినటువంటి ఒక బోనులో ఆ కుందేలును తీసుకుని వచ్చి అమ్మవారి ఆలయంలో సాంప్రదాయబద్ధంగా నిర్వహించేటటువంటి పూజా కార్యక్రమాల అనంతరం ఆ అమ్మవారికి నైవేద్యం సంగా సమర్పించి అమ్మవారి గర్భాలయంలో వదిలిపెట్టారు. ప్రతి సంవత్సరం భక్తులకి ఎవరో ఒకరికి కుందేలు దొరికిందని చెప్పి చెప్పడం ఆనవాయితీగా వస్తుంది. కానీ ఈ సంవత్సరం ఆ కుందేలు ఎవరికి దొరకకుండా సమీపంలో ఉన్నటువంటి పంట పొలాల్లోకి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఇదే అమ్మవారి కుందేటి బోనం కార్యక్రమం. ఈ కుందేటి బోనం కార్యక్రమంలో ఏర్పాట్లను ఆలయ కమిటీ ప్రతినిధులు కోట వెంకటనరసయ్య గారు, కల్లూరు గోవిందరావు గారు, మేకల ప్రసాద్ గారు, తాడపనేని కొండయ్య గారు, మందడి వెంకటేశ్వరరావు గారు వీళ్ళందరూ పర్యవేక్షించారు. ఈ కుందేటి బోనం కార్యక్రమాన్ని.